Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసి వీడియో షూట్ మీద మొదలు పెట్టండి. అలా కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇంతకీ అసలు ఏంటి నామినేషన్స్ లేవన్నాడు, మళ్ళీ ఏంటి
నామినేషన్స్ లేవని చెప్పేసి అందరు కంగ్రాచులేషన్స్ చెప్పుకొని వాటేసుకొని అందరూ అందరూ ఆల్ the best చెప్పుకున్నారు. తర్వాతే పెట్టారు పెద్ద ట్విస్ట్.
ఇది సెకండ్ ఫైనలిస్ట్కి వెళ్తానిక
అసలు ఆ ఎవరి ఫోటో అయితే లాస్ట్ దాకా కాలవకుండా ఉంటుందో వాళ్ళకి వాళ్ళు సెకండ్ ఫైనలిస్ట్ అయినట్టు. అంటే ఏంటి, నామినేషన్స్ లేకపోతే ఇంకేముంది, డైరెక్ట్ ఫిఫ్టీన్త్ వీక్ వెళ్ళిపోతారు కదా, అందుకని డైరెక్ట్ ఫిఫ్త్ వీక్ వెళ్ళిపోతారా? ఎలా వెళ్తారు? మధ్యలో ఇంకో వీక్ ఉన్నట్టుంది కదా.
అంటే ఇప్పుడు ఏంది వీళ్ళు అందరూ అయ్యారా ఇప్పుడు మొత్తం?
ఆ ఇప్పుడు అందరు అయ్యారు.
సరే, ఇంతకీ ఆఖరి పోరాటం ఎలా ఉంది?
ఏ ఇది పోరాటంలా లేదు యాక్చువల్ గా. నాకు ఇది నామినేషన్స్ అనుకోండి, సపోజ్ ఎవరి పాయింట్స్ వాళ్ళు పెట్టుకుంటారు, చెప్పుకుంటారు, ఓకే. కానీ ఇక్కడ ఏంటి, నామినేషన్స్ కాదు, సెకండ్ ఫైనలిస్ట్ అవ్వకుండా ఉండటానికి అని చెప్పేసి అన్నారు. ఎక్కడ వాళ్ళకి కొంచెం ఇచ్చేసుకున్నా ఫస్ట్ విష్ణు తను అంతగా ఏమీ డిఫైన్ చేసుకోలేకపోయింది. నేను అలా అనలేదు అని చెప్పి చెప్పింది. కానీ ఇంక మిగతాదంతా కూడా సేమ్.
అంటే ఇక్కడ ఏంటంటే ఏదో ఫైర్ ఎక్కడో మిస్ అయిపోయింది పాపం. మన నిఖిల్ను గౌతమ్ మాత్రం కొద్ది ఫైర్ ఇచ్చేసారు, అది కూడా ఆఖరిది లాస్ట్ కాబట్టి ఇంక ఇప్పుడు అరుచుకోకపోతే బాగు అనేది ఒక లాస్ట్ ఒకసారి ఒక చిన్నగా
గౌతమ్ ఇప్పుడు ఇంతకుముందు ఏమైంది, ఇప్పుడు ఎందుకు అరుస్తున్నావు అంటే ఆయన అయిపోయింది కదా లాస్ట్ వీక్ అన్నాడు టక్కన అబ్బాయి. అంటే ఏం లేదు, ఇప్పుడు ఇది బయట పెట్టాలి కదా, ఎన్నాళ్ళని ఆగాలి అని.
అంటే ఇద్దరు అరుచుకున్నారు. ఇక ఏదో లాస్ట్ ఆఖరి గొడవ అంతే, సీజన్ ఎయిట్కి ఆఖరి గొడవ జరిగిందనమాట. అది వీళ్ళిద్దరి మధ్య జరగడం అనేది కొద్దిగా మనకి అబ్బా టాప్ వన్ టూ భయంకర కొట్టుకుంటున్నారా అని చెప్పేసి. ఇంకేంటంటే ఒకళ్ళేమో బాబు నీ ఆట ఇది, ఇప్పుడు దాకా నువ్వు మా ఆటను ప్రొటెక్ట్ చేసావు, ఇక నీ ఆట ప్రొటెక్ట్ చేయాల్సిన సమయం వచ్చిందని చెప్పేసి ఇక నిఖిల్ కొద్దిగా ఇక లాభం లేదు, ఇంకా పృథ్వీ లేదు, అందరూ వెళ్ళిపోయారు, ఇంకా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అన్న రేంజ్లో. సో కొద్దిగా గౌతమ్ ఆటను ఇలా ఆడుతున్నావు, ఇట్లా కావాలని చేస్తున్నావు, నువ్వు కావాలనే నువ్వు లోన్లీగా ఉండటానికి ట్రై చేస్తావు, నీ ఆట మొత్తం మాకు తెలుసు, ఫస్ట్ నువ్వు ప్రేరణ ఇలా చేసావు, తర్వాత ఇలా చేసావు అని మొత్తం ట్రై చేశాడు. కానీ విషయం ఏంటంటే క్లారిటీ మిస్ అయింది. పాపం చాలా చెప్పాలనుకుంటున్నాడు, గుర్తుకు రావట్లేదు.
గుర్తు రాకపోవడం ఒకటి ఏదైతే మధ్యలో కొంచెం ఈ అబ్బాయి ఆ మాట ఈ మాట మాట్లాడేటప్పటికి వెనక్కి వెళ్ళిపోతుంది అది. అంటే ఏంటి, ఇప్పుడు మనం మాట్లాడాలి అని అనుకున్నది ఏదైతే ఉండదో దానికి క్లారిటీగా క్లియర్గా మర్చిపోతున్నాడు.
యాక్చువల్లీ దీనికి ముందు ఒక వర్క్ కూడా చేశాడు. రబీల్ దగ్గర కూర్చొని ముందు మొత్తం అడుగుతాడు, చాలా విషయాలు సేకరించాడు పాపం, ఇది వస్తుంది నాకు నామినేషన్లో అని. అంటే గట్టిగా డిసైడ్ అయ్యాడు, ఈ మనల్ని ప్రొటెక్ట్ చేస్తున్నాడు, సో మనం ఇంకా అబ్బాయి ఆట ప్రొటెక్ట్ ప్రొటెక్ట్ చేయాలి, వాళ్ళు ఏమనుకుంటున్నారో అవన్నీ. కానీ పాయింట్స్ గుర్తుకు రావట్లా. ఎక్కడ ప్రేరణ విషయం దగ్గరికి వచ్చేసరికి నువ్వు చెప్పు, నిఖిల్ ఆటోమేటిక్ గౌతమ్ ఏమని ఉంటాడు, నువ్వు చూపించు, నువ్వు సిచ్యువేషన్ చెప్పు అంటాడు. ఆ సిచ్యువేషన్ ఎవరికి గుర్తుంటుంది పాపం, అక్కడ అయిపోయింది. కానీ ఎక్కడా కూడా తగ్గల, ఎక్కడ గౌతమ్ కూడా అస్సలు తగ్గల. గౌతమ్ ఒకటే ఏంటంటే నువ్వు నేను ప్రొటెక్ట్ అంటే చూడు ఇక్కడ రెండు విషయాలు, రెండు భలే కాన్ఫ్లిక్ట్ పాయింట్లు. ఆల్రెడీ అక్కడ అక్కడ కూర్చొని సెట్ అయి ఉన్నాడు. ఏమని, అరే నువ్వు మమ్మల్ని మమ్మల్ని నెగిటివ్గా ప్రొటెక్ట్ చేస్తున్నావు అన్న విషయం కోసము ఎదురు నిలబడటానికి రెడీగా డిసైడ్ అయి ఉన్నాడు.
అవును. అవును.
కానీ ఈ అబ్బాయి ముందుగానే ఏం చేశాడు, గౌతమ్ వెళ్ళి నేనేదో మిమ్మల్ని ప్రొట్రే చేస్తున్నాను అని చెప్పేసి నువ్వేదో అంటున్నావు కదా అన్న పాయింట్ మీద లాగాడు.
<laughs>
అసలు ఆ పాయింట్ నాకు నచ్చింది, ఎందుకంటే ఆల్రెడీగా అక్కడ నిఖిల్ సిద్ధపడి రెడీగా ఉన్నాడు, ఏదో నేను మిమ్మల్ని నెగిటివ్గా చేస్తున్నాను, నెగిటివ్ మమ్మల్ని నెగిటివ్గా చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి
అది నిఖిల్‌కి అవకాశం వస్తదని చెప్పేసి అనుకున్నాడు.
అనుకున్నాడు.
కానీ విష్ణుప్రియకొచ్చినప్పుడు విష్ణుప్రియ గౌతమ్‌ది కాల్ చేసేటప్పటికి ఇంకా అవకాశం పోయిందని అనుకున్నాడు.
కానీ ఇక్కడ ఈ అబ్బాయి నేను ఆ
అదే అవకాశాన్ని గౌతమ్ ఇచ్చేసాడు.
గౌతమ్ ఏం చేశాడంటే సింపుల్ గా నేను చేయటం ఏంది, నేనేం చేయట్లేదు, మీరే చేశారు అని చెప్పేసరికి అప్పుడు మొత్తం ఆట అంతా తీసుకొచ్చాడు. నీకు ఆల్రెడీ తేజ చెప్పాడు, అందరు చెప్పారు, నువ్వు ఇలాంటి వాడివి, నువ్వు నీ అంత నీ ఆట నాకు తెలుసు, అసలు నువ్వేదో ఇది చేస్తున్నావు అని మొత్తం చెప్పుకుంటారు. ఈ అబ్బాయి నువ్వు అలా కాదు, నువ్వు సిచ్యువేషన్ చెప్పు, నేను ఎక్కడ చేశాను నీకు తెలుసా, నాకు ప్రేమ మధ్య జరిగింది విషయము. అక్కడ ఫ్లోలో కొద్దిగా ఏం చేశాడంటే కొంత అబ్బాయేమో నువ్వు ఇలా ఆడుకు ఆడు ఆడుకుంటున్నావు నువ్వు అని అనేసి ఈ అబ్బాయి ఉన్నాడు, నువ్వు యశ్విని వాడు ఎలా వాడుకున్నావో తెలియదా నాకు అంటాడు. వాడుకోవడం అనే పదం దగ్గర కొంత అనకుండా ఉండాల్సిన ఫీల్ కలిగింది నాకు. అట్లానే సీత టాపిక్ కూడా బయట నుంచి తీసుకొచ్చాను.
వాడుకుంటారు అన్నది ఎవరు?
గౌతమ్ గౌతమ్ అంటాడు, అతనేమో నువ్వు వాడుకున్నావు అని అంటాడు గౌతమ్, ఎవరు నిఖిల్.
అవును. అవును. హ్మ్.
దాన్ని కొద్దిగా రియాక్ట్ అయ్యి కొద్దిగా ఎక్కువ ట్రిగ్గర్ అయ్యింది, నేను ఆడుకున్నా నేను వాడుకున్నా అంటే వాడుకున్న పదంలా వినపడింది దానికి యాక్చువల్లీ.
అవును. అలాగే వినపడుతుంది యాక్చువల్‌గా మాట్లాడుతుంటే.
నేను నిఖిల్ని వా ఇది ప్రేరణ వాడుకున్నట్టుగా వినపడింది. నేను అప్పుడైనా ట్రిగ్గర్ ఏం చేశాడు, నువ్వు Yashmi ని వాడుకున్నావా అని చెప్పేసి అంటాడు. ఆడుకున్నావు అన్నాడే తప్ప వాడుకున్నావు అనలా. కానీ ఇక్కడేమో వాడుకున్న పదం వచ్చింది. సరే తర్వాత సారీ చెప్తాడు వెంటనే, అక్కడ వెంటనే. తర్వాత ఇంకా అబ్బాయి కూడా రెచ్చిపోయాడు, నువ్వు చూసుకో చాలా మంది చూసావాలి అంటాడు, నీలాంటి వాళ్ళని ఇక నేను నేను నీకోసం రాలేదు, ఈ అబ్బాయి కూడా నేను కూడా తగ్గలేదు, నువ్వు అటు ఇటు తిరిగి చూడు, మాకు కళ్ళల్లో కళ్ళు పెట్టి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తా అని కూసే మంచి కంటెంట్ అయితే ఇచ్చారు.
కానీ కొంతవరకి గౌతము, నిఖిల్ కా ఇచ్చేసుకున్నారు గానీ, ఇంకొంచెం ఇది ఎక్కువ ఆహ్, ఇంకొంచెం ముందుకెళ్ళేటప్పటికి ఏమైందంటే డోస్ ఎక్కువైనట్టు అనిపించింది.
అంటే సీత టాపిక్ తీసుకురావటము అది తీసుకురా ఉండాల్సింది.
సీత టాపిక్ తీసుకురాకూడదు.
కూర్చున్న తర్వాత నేను ఏం కూర్చోను కదా మూసుకొని అంటాడు. ఆ మూసుకో దగ్గర కొద్దిగా అదే అదొకటి తప్పు.
ఆ! అది తన సెల్ఫ్ గోల్ వేసుకున్నాడు.
ఎందుకంటే మూసుకున్నది మళ్ళీ రేపు పొద్దున్న నాకు సార్ వచ్చేసి ఇదే పడతారు, మళ్ళీ మూసుకోనేది నీకు రెస్పెక్టబుల్ కాదు కదా, మూసుకో మూసుకో నాలుగు సార్లు అన్నారు అనుకోండి, తలకాయ నొప్పి, మళ్ళీ ఇదొక తలకాయ నొప్పి.
అయిపోయింది.
కానీ నాకేం అర్థమైందంటే నిఖిల్ ఇవాళ ఇవాళ అరవాలి, నేను చెప్పాలి, ఈ కన్ఫర్మ్ ఇప్పుడు నేను గౌతమ్ని ఇచ్చేయాలి అన్న ఒక ఆలోచనే కనపడింది. కానీ ఆ కరెక్ట్ పాయింట్లు పెట్టలేకపోయాడేమో అని ఫీల్, అంటే మర్చిపోయి మర్చిపోయాడు వాస్తవంగా చెప్పాలంటే. అంటే తన అరవటము, ఆ హైప్ క్రి హైప్ మీద పెట్టిన కాన్సన్ట్రేషను, తన ఆటను ఏదో చెప్పేయాలి, ఏదో ఆ అబ్బాయి ఆట చెప్పేయాలి, ఈ అబ్బాయిని బ్యాట్ చేసి ఆ పాయింట్లు చెప్పి ఈ అబ్బాయి ఆట నేను బయట బయట చెప్పాలనుకున్నాడు.
అవును.
కానీ ఆ పాయింట్లు దొరకట్లా, మెయిన్ ఆ పాయింట్లు దొరకట్లా అసలు.
కానీ ఈ అబ్బాయి చెప్పేటప్పుడు ఆ పాయింట్ గుర్తొచ్చి ఆ పాయింట్ మీద చెప్తున్నాడు. ఈ అబ్బాయి ఏదైనా కొంచెం స్టార్ట్ చేస్తే గౌతమ్ ఆ! ఇది కదా! అని చెప్పేసి ఆ పాయింట్ దగ్గర చెప్తున్నాడు. అలా కొద్దిగా ఇదయ్యాడు గానీ, కానీ బానే ఇచ్చేసుకున్నాడు.
గౌతమ్ పాయింట్స్ బాగుంటాయి నో డౌట్ అందులో, గౌతమ్ చాలా క్లియర్గా ఉంటాడు. కానీ గౌతమ్ వాళ్ళ చేసిన రెండు తప్పులు ఏంటంటే, ఒకటి ఆ మాట అంటాము ముసుకో అన్న పడం అనకుండా ఉండాల్సింది బాగుండేది, అనే పదం ఉండాల్సింది.
అదేదో అంటే రెండు కూడా కరెక్ట్ కాదు.
కానీ పాయింట్లు కరెక్ట్గానే చెప్తాడు. కానీ అక్కడేమో పాయింట్లు సిద్ధపడ్డాడు, కానీ ఆ ఫ్లోలో ఎంతసేపటికి గౌతమ్ని ఏదో గౌతమ్ గురించి బ్యాట్ చేయాలి, చెప్పాలి గౌతమ్ గురించి అన్న ఆలోచన కనపడింది తప్ప, ఆ ఫైర్ కనపడింది తప్ప మాటలు కొద్దిగా రాలేదనమాట. మధ్యలో పాపం ప్రేరణ ఇరుక్కుపోయింది. వీళ్ళు ఏదో చెప్పంటాడు, ఆయన ఏదో చెప్పంటాడు, ఆమె అసలే నా పరిస్థితి బాగోలేదయ్యా బాబు, నువ్వు నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తాను అమ్మాయి అంటది పాపం.
అవును. <chuckles> నన్ను కదిలి మాకండి అని అంటారు.
సో ఇది కానీ వీళ్ళు కొద్దిగా నబీల్ కానీ అలానే నిఖిల్ కానీ ఇంకా ఎందుకు వెంబడపడుతున్నారా అని ఒక ఫీల్ కలిగింది నాకు. ఎందుకంత ఇప్పుడు చాలా తాపతాపకి తన నబీల్ మరీ దారుణంగా నిఖిల్కి అదే అవినాష్కి ఇలా నా ఎవిక్షన్ ఫీల్డ్ వచ్చి లేకపోతే టికెట్ లోపలికి వెళ్తున్నారు, దీనివల్ల undeserved candidates deserved candidates eliminate అయిపోతున్నారనో లేకపోతే గౌతమ్ గురించో ఇట్లా మాట్లాడకుండా ఉండాలి, ఇంకా ఎందుకు అలా మాట్లాడుతున్నారని ఒక ఫీల్ కలిగింది. అది అది తప్ప అసలు. అది విష్ణు ఎందుకు చేసిందంటే అసలు గౌతమ్ని మధ్యలో వెళ్ళిపోద్ది.
అవును. కానీ ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళ వాళ్ళందరిలో కొద్దో గొప్పో ఏదో కొద్ది రిలేషన్ ఉంది. కానీ గౌతమ్‌తో అంత ఇదిగా బాండ్ లేదు. అందుకని గౌతమ్‌ని వేసింది. కానీ గౌతమ్‌కి చెప్పిన పాయింట్స్ నువ్వేంటి అని అర్థం కాలా, నువ్వేం చేస్తున్నావో అర్థం కాలా, నాకు సార్ ముందు కూడా ఎదురు వచ్చి మాట్లాడతావా అదంతా తను కూడా బాగానే డిఫెండ్ చేసుకున్నాడు.
అక్కడ ఆ టాపిక్ తీసుకురాకుండా అంటే విష్ణు చెప్పడంలో తప్పులేదు, కానీ ఆ టాపిక్ అక్కడితో అది తను తన వెర్షన్ చెప్పాలనుకుంటున్నాడు అంతే తప్ప నాగసారికి చెప్పకూడదని రూల్ ఏం లేదు. నో డౌట్ అందరూ అక్కడ చాలా సందర్భాల్లో వాళ్ళ పాయింట్స్ చెప్పారు.
అంటే నువ్వు ఇక్కడ చేయటం ఎందుకు? అక్కడ సంజయ్ చెప్పుకోవడం ఎందుకు అని అనిద్ది అమ్మాయి. అదేంది అలా చెయ్యాలి, అవన్నీ మాట్లాడుకోవాలి.
ఆ రోజు తను చెప్పుకున్నాడు, తనకి తగ్గట్టు ఆయనకు ఈగో ఫీలింగ్ అయింది అని అరిచేస్తాడు. ఆ రోజు అక్కడితో సరిపోయింది అంతే. ఆ టాపిక్ని నామినేషన్ పాయింట్లోకి తీసుకురావడం అన్నది it's wrong అనమాట. ఇప్పుడు నువ్వు కూడా చాలా సందర్భాల్లో నీకు కూడా ఆ వెర్షన్ చెప్పాలనిపిస్తుంది, కానీ నువ్వేంటంటే సరే ఎందుకు లేని ఆపేస్తున్నావు. కొంతమంది చెప్పాలనుకుంటారు ఎక్కడ నెగిటివ్ అయిపోద్దామని, కానీ ఆ అబ్బాయి సారీ సారీ చెప్పేసాడు, అయిపోయింది. కానీ ఏంటంటే వేరే వాస్తవం లేదు, వేరే వాళ్ళు ఎవరు నీకు వేయడానికి అవకాశం లేదు, వాళ్ళు మళ్ళీ ప్రేరణకి వేస్తే బాగోదు అన్ని సార్లు వేసి వేసి. కాబట్టి ఇంకా మళ్ళీ రోహిణికి వేసిన రోహిణికి వరుసగా పడుతూనే ఉన్నారు. రోహిణి ఇప్పుడు అవకాశం అవినాష్ లేదు, ఇంక నిఖిల్కి వేయలేదు, కాబట్టి ఇంకా అవకాశం ఉంది గౌతమ్కే.
అవును.
కాబట్టి ఇంట్రాక్షన్ అనే పేరు
కానీ నిఖిల్ రోహిణికి చెప్పిన ఇదేంటంటే నామినేషన్స్ లోకి రాలేదు, నువ్వు నామినేషన్స్ లోకి వచ్చి ఇచ్చేసంటే
అది అది తప్పండి. నామినేషన్లో కూడా తప్ప అమ్మాయి దాన్ని మీరు వేయాల్సింది పోయి అమ్మాయి ఏం చేస్తుంది దానిలో?
అదే దానికి ఇంకేం లేదు అక్కడ. అబ్బాయి క్లియర్ గా చెప్పేశాడు కూడా, వాళ్ళిద్దరు నేను చూడాలనుకుంటున్నాను సెకండ్ ఫైనలిస్ట్ గా, అందుకే నేను వేస్తున్నాను కూడా మూడోసారి చెప్పడంలో చెప్పేశాడు అక్కడ. కాకపోతే కొద్దిగా ఆ అంటే ఇంకేం చేయలేరు అక్కడ. అక్కడ నాకేమనిపించింది అంటే వాళ్ళ సిచ్యువేషన్ ని బట్టి ఉన్నది ఏడుగురు, వాళ్ళ వాళ్ళలో వేసుకోవాలి. ఆల్రెడీ కొంత బాండింగ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఒకళ్ళు ఇద్దరు, వాళ్ళని వేయలేరు. అవినాష్ ఆల్రెడీ బయట ఉన్నారు, అంటే ఆరుగురే ఉన్నారు. వీళ్ళని ఎట్లా చేయాలి, ఏం చేయాలి?
అంటే ఇప్పుడు కూడా వాళ్ళు ఇండివిజువల్గా ఆలోచించలేకపోతున్నారు. అంటే కొద్దిగా గొప్ప నాలుగు కలిసి ఉన్నారు కాబట్టి ఒక ఫేవర్. నేనేమంటానంటే ఇప్పుడు అక్కడ ఏడుగురు ఉన్నారు క్లియరే. ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు నబీల్ నిన్న నిఖిలే తీసుకుందాం. ఇప్పుడు నిఖిల్ ఏం కోరుకుంటాడు? అఫ్ కోర్స్ ప్రేరణ వెళ్ళాలని కోరుకుంటాడు, నబీల్ వెళ్ళాలని కోరుకుంటాడు.
అవును.
అవినాష్ ఎవరిని, విష్ణు ఉంటుంది, విష్ణు ఎవరిని కోరుకుంటుంది? అఫ్ కోర్స్ నిఖిల్ వెళ్ళాలని కోరుకుంటుంది, నబీల్ వెళ్ళాలని కోరుకుంటుంది, లేకపోతే ప్రేరణ వెళ్ళాలని కోరుకుంటుంది.
నిఖిల్.
నువ్వు కొద్దిగా ప్రేరణ మీద లేకపోయినా కూడా వెళ్ళాలని కోరుకుంటుంది, అంతే కదా.
అవును అనుకుంటుంది అమ్మాయి.
అలాగనే ఉద్యోగం ప్రేరణ అని విష్ణు విష్ణు ప్రేరణ ఏమనుకుంటుంది, నబీల్ వెళ్తాడు, నిఖిల్ వెళ్తాడు, విష్ణు వెళ్ళకూడదు, విష్ణు కాంపిటీషన్ కాబట్టి అనుకోవచ్చు ఇక్కడ. కానీ వీళ్ళు ముగ్గురు ఎవరు అనుకుంటారు, ఇది అందరూ వెళ్ళిపోయి అవినాష్ అవినాష్ వెళ్ళిపోయాడు కాబట్టి ఎవరు మిగిలారు అక్కడ, rohini, Gautam.
rohini, Gautam.
ఇది క్లియర్ కదా.
కానీ వీళ్ళు మా వీళ్ళు మాట్లాడుకున్నారు పొద్దున ఎవరు నిఖిలను, ప్రేరణ. అంటే ఏంటి విఆర్ జి వీళ్ళు ము- ముగ్గురు గురించి మాట్లాడుకున్నారు అనమాట. అంటే ఏంటి టాప్ ఫైవ్ లో వీళ్ళు లేకుండా ఉండాలి. విఆర్జి
అంటే విష్ణు, rohini, Gautam బో
rohini, Gautam. ఉమ్, వీళ్ళని ఇప్పుడు చెయ్యాలంటే నామినేషన్స్ అట్లా అన్నట్టు వాళ్ళు మాట్లాడుకున్నారు అనమాట మార్నింగ్. అంటే ఈ రోజు కూడా ఇప్పుడు కూడా ఆ, మళ్ళీ ఇంత జ- ఎందుకు అవసరం ఏంటి మళ్ళీ వా- అంటే పూర్తి పేరు మాట్లాడే దమ్ము లేదు, ఆ ఎందుకు అవసరం లేదు అనుకున్నారు.
మరి అదే కదా అది.
మళ్ళీ ఆ మాటలు కూడా ఎందుకు మనం మరీ అర్థం కాదా జనాలకి మీరు మాట్లాడుకున్నది. అలాగే అసలు వాళ్ళు ఎలా సిచ్యువేషన్స్ అంటే ఇన్ని రోజులు వచ్చిన తర్వాత కూడా మేము వీళ్ళని నామినేట్ చేస్తున్నారు, వీళ్ళని నామినేట్ చేయాలి అన్న ఆలోచన ఉంది చూసారా?
అంటే ఇప్పుడు ఒకటి చాలా క్లియర్ అన్నమాట. ఇప్పటికి కూడా మేము ఫస్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని సపరేట్గా చూడకూడదు, అయిపోయింది. అది ఎప్పుడు చూడాలి, మొదట్లో చూడాలి. వాళ్ళు ఇన్ని వారాలు కష్టపడ్డారు, మీకు వాళ్ళకి తేడా ఐదు వారాలు ఉండొచ్చు, అయినా కూడా వాళ్ళు కష్టపడ్డారు. అలా ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఏముండాలంటే ఆడియన్స్ స్టేజ్లోకి వెళ్ళిపోయినప్పుడు ఆట ఇంకా నాకు నాకు పలానా వాళ్ళు ఉండాలి, వీళ్ళు ఉండకూడదు అనే ఒక పర్సెప్షన్ ఉండకూడదు. ఇంకా పర్సనల్ అయిపోయింది ఆ పర్సనల్ది. అప్పటిదా మీరు కలిసి ఆడతారు ఏదో అంటారు. ఇంకా ఈ స్టేజ్కి వచ్చిన ఎలా ఉండాలి, ఏదైతే ఏదైంది బాయ్ నేనైతే ఉండాలి లోపల అంతే, ఎవరు వచ్చినా పర్లా నాకు అంతే.
అంతే, అంత అంతవరకే ఆలోచించాలి.
ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇప్పటిదాకా ఆడియన్స్ చేత ఎక్కడో చోట ఎక్కడో కష్టపడే వచ్చారు, ఎక్కడో ఊరకనే రాలేదు వీళ్ళందరూ. ఆడియన్స్ ఇప్పుడు మనకి బాటమ్ టూలో ఉన్నా బాటమ్ వన్లో ఉన్నా కూడా వాళ్ళందరినీ ఉండాలని కోరుకునే వాళ్ళ అభిమానులు ఉంటారు. ఏదో కొద్ది పైన కింద తేడా అంతే. అంటే ఆడియన్స్ యొక్క ఆమోదంతోనే వచ్చారు. అలాంటప్పుడు ఇక్కడ ఇంకా వాళ్ళకి వ్యతిరేకంగా మనం మాట్లాడకూడదు. ఇంకా నేను వెళ్ళాలని కోరుకుంటున్నాను, నాతో పాటు ఎవరు వచ్చినా పర్లేదు అన్నది ఉండాలే కానీ నేనే వెళ్ళాలి, వీళ్ళే రావాలి, ఆ అబ్బాయి వెళ్ళకూడదు అనే మాట అసలు అడగకూడదు అక్కడ.
అవును. అంతే.
ఎప్పుడైతే ఆ మాట నువ్వు మాట్లాడతావో కన్ఫర్మ్గా ఆడియన్స్ ఏమనుకుంటాడు, నేను నీ గురించి నెగిటివే అనుకుంటాడు. నువ్వు అనొచ్చు నేను ఏదైనా కెమెరాల ముందు భయ ధైర్యంగా మాట్లాడుతున్నాను నా రియల్ అని, నువ్వు అలా ధైర్యంగా మాట్లాడుతున్నావు కాబట్టి నువ్వు చెడుగా అనుకుంటాం మేము.
కానీ ఈయన నిన్న మా ఒక మాట అన్నారు సార్ మీరు, ఆ ఎక్కువగా ఒకళ్ళు వెళ్ళకూడదు అని కోరుకునే వాళ్ళు వస్తారు బయటికి, టాప్ ఫైవ్ లో వెళ్ళకుండా ఒకళ్ళు ఎక్కువగా వెళ్ళకూడదు అని గట్టిగా వీళ్ళ మీద ద్వేషంతో ఉంటారు సార్, వాళ్ళు బయటకు వస్తారు.
అవును వాళ్ళే వస్తారు, నో డౌట్. ఇది
ఆ వీళ్ళు ఎట్లాగైనా బయటికి రావాలి, మనం ఎట్లాగైనా ఉండాలి, అదే రెండు రెండు పాయింట్స్ చెప్తే వీళ్ళే ఉంటారు అని. సేమ్ అదే జరుగుతుంది కూడా ఈ వారం.
ఎప్పుడైతే మనము ఉండాలని కోరుకోవడంలో తప్పులేదు, కానీ వీళ్ళు వెళ్ళకూడదని మనం కోరుకుంటున్నామో వాడు బయటకు వచ్చేస్తాడు ఇప్పుడు. ఎందుకంటే అది క్లియర్గా నెగిటివ్ కనపడింది. అసలు ఇప్పుడు ఉండాల్సిందంటే నాకు ఏం సంబంధం లేదు, నేను వెళ్ళాలి, నాతో పాటు ఎవడొచ్చినా హ్యాపీయే, నాకు వీళ్ళందరూ ఇష్టమే, వీళ్ళు ఎవరు వచ్చినా పర్లేదు. ఆడియన్స్లో ఒకళ్ళు ఇక్కడికి వచ్చి అందరూ వీళ్ళు విజేతలే, ఎవరో ఒకరు వెళ్ళిపోవాలి అంతే మేము, కానీ నేను ఉండాలని కోరుకుంటున్నాను అన్నదే.
అవును.
ఇవాళ అప్పుడు టికెట్ కూడా ఇస్తాడు, వాన పడిందని చెప్పి ఏదో మళ్ళీ మ్యాజిక్ చేస్తాడు అన్ని. అంటే నాకు తెలిసి ఎప్పుడెప్పుడు అయిపోయినట్టు రాసుకుని పెడుతున్నది బిగ్ బాస్ అన్ని. ప్రేరణకి అను ఎవరు నా పోయినసారి ఆదిరెడ్డి వాళ్ళ టైంలో అనుకుంటా కదా, అవును భలే ఉంటుంది ఆ గేమ్ అసలు, ఆ చాలా తెలివిగా రాస్తారు అక్కడ, మంచి ఇన్నోవేటివ్ గేమ్ అది.
నబి. అది ఏంటంటే ఫస్ట్ నుంచి. హ్మ్. అది ఫస్ట్ నుంచి చేస్తారు. ఆహ్, రాయాలి అక్కడ. ఇక్కడ వీళ్ళేం చేస్తారంటే ఆ నబీల్ పదిహేను లక్షలు రాదు అందరూ అన్నారని చెప్పి మళ్ళీ కెమెరా ముందుకెళ్ళి నేను పదిహేను లక్షలు ఎందుకు రాసానంటే నేను అలా చేయటానికి రాసాను, ఇలా చేసి దానికి మళ్ళీ కవరింగ్ చేసుకుంటున్నారు.
అంటే నాకు తప్పు అనిపించలేదు. ఎందుకు తప్పు అనిపించలేదు అంటే they know very well how it is a big competition to enter into top five. అర్థమైంది వాళ్ళకి టాప్ ఫైవ్లో ఉంటామా లేదా అన్న ఒక భయం పట్టుకుపోయింది. చాలా సింపుల్ అండి, ప్రేరణకి విష్ణు భయం పట్టుకుంది. ఎందుకంటే విష్ణు ఫ్యాన్స్ ఎలా ఉంటారో తెలుసు, ప్రేరణకి తెలుసు ప్రేరణ ఫ్యాన్స్ ఎలా ఉంటారు.
ఇప్పుడు దాకా వచ్చిందని
కానీ ప్రేరణ ఫ్యాన్స్ కన్నా పోటాపోటీగా tug of war Vishnu fans ఉన్నారని తనకి తనకి ఆల్రెడీగా ఒక సైకిల్ బయట చూస్తాం కదా, ఆల్రెడీ బయట నుంచి వెళ్ళారు కాబట్టి they know very well.
అవును.
కాబట్టి క్లియర్గా విష్ణు ఉన్నది అంటే తనకి ఇండైరెక్ట్గా ఒక సింపుల్ ఇక్కడ తేడా పడుతుంది నాకు అని ఆ భయం కనపడుతుంది. అందుకే ఆ అమ్మాయి వాళ్ళ పాపం ఏడుస్తుంది, ఏమని నాకు కావాలని ఉంది, నేను సెకండ్ ఫైనలిస్ట్కి వెళ్ళాలని ఉంది అని. కానీ ఇలా ఒక పక్క ఉంది, అయ్యో డబ్బులు తీసుకొని వెళ్తే మళ్ళీ ఇంకేమని అంటారేమో అని మనం అంటున్నాం కదా అవినాష్ అని చెప్పి, ఇట్లా అది ఉంది.
కానీ వీళ్ళందరూ మాట్లాడిన మాటలు కూడా చాలా బాగా మాట్లాడారు. ఎవరు హౌస్‌మేట్స్ అందరూ కూడా వద్దు మీకు అది అవసరం లేదు అన్న దాని గురించి చెప్పారు.
సేమ్ అట్లా నబీలకు కూడా ఉంది.
అవును.
నబీలకి భయం ఏంటంటే నేను ఆడుతున్నాను కానీ నా గ్రాఫ్ తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు ఆల్రెడీగా ఇప్పుడు వన్ టూ వాళ్ళిద్దరు ఉన్నారు, ఇక్కడ విష్ణు కంపల్సరీ వచ్చే అవకాశం కనపడుతుంది.
అవును.
ఏమో rohini అవినాష్లో కూడా వస్తే నా పరిస్థితి ఏందని ఒక చిన్న భయం అంటే ఎక్కడో ఉన్నా ఉంటానని తెలుసు, కానీ ఏమో పృథ్వీ ఎలిమినేట్ అయిపోయాడు, మన పరిస్థితి ఏంది, అలా పృథ్వీ కూడా ఎలిమినేట్ అయ్యాడు కదా అన్న ఒక ఇది ఉందన్నమాట.
అవును.
అందుకని తను కూడా ఆలోచనతో రాశాడు. కానీ మనసులో ఉంది రాయకూడదని తెలుసు, ఇలా వెళ్ళకూడదని తెలుసు, కానీ ఒక ఏదో చిన్న
అంటే అక్కడ బిగ్ బాస్ రాయాలి కంపల్సరీగా అన్నారు కాబట్టి రాసారు.
ఏదో రాయాలి అంతే.
కానీ తర్వాత మళ్ళీ బిగ్ బాస్ అడుగుతున్నారుగా, హౌస్ మేట్స్ మీరు అందరూ కూడా అగ్రి చేసుకోండి, వాళ్ళని ఒప్పించుకోండి, అది చేయకుండా ఉండడానికి అన్నారుగా. వాళ్ళు ఒప్పించక ముందే వాళ్ళు మామూలుగా డిసైడ్ అయ్యారు. కానీ వీళ్ళు కూడా కొంచెం మాట్లాడిన మాటలు కొద్దిగా వాళ్ళకి ఇదైని వేసేసారు. వాళ్ళు గుడ్ డెసిషన్ ఏదైనా సరే.
జనరల్గా ఏంది కానీ ఎప్పుడైనా సరే ఎవరైనా సరే విష్ణు ఇవాళ కొద్దో గొప్ప అంటే విష్ణులో తప్పకేసింది, కానీ ఇక విష్ణు ఒక ఇండివిజువల్ చెప్తూ ఉంటారు చాలా వరకు, కొంత అందరితో కలవడానికి కానీ కొంత ఇది ఉంటుంది. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక ఏ ఇద్దరు కూడా ఇంకో మూడో వ్యక్తి గురించి మాట్లాడకూడదు. ఇప్పుడు మాట్లాడితే అది వాళ్ళకే ప్రమాదం. వాళ్ళంతటా ముందుకు వెళ్ళాలంటే మూడో వ్యక్తి గురించి వదిలేస్తే చాలు, వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకున్నా కూడా చాలు, చాలా ఈజీగా ముందుకు వెళ్తారు.
<chuckles> మనం లాస్ట్ ఎళ్ళేదాకా కూడా అలా మాట్లాడుకుంటూనే ఉంటాం అన్నమాట. దాని దాని గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు.
అంటే కారణం ఏంటంటే ఇప్పుడు టాప్ ఫైవ్లోకి అడుగు పెట్టడానికి హెవీ కాంపిటీషన్ ఉన్నప్పుడు కన్ఫర్మ్గా ఇలాంటి మాటలే వెనక్కి దారితీస్తాయి. ఇప్పుడు ఈరోజు అందరూ కలిసి ఇంకా గౌతమ్ గురించి మాట్లాడుతున్నారు కదా, గౌతమ్కే పాజిటివ్.
అవును. అవును.
అదే కనుక మీరు గౌతమ్ని వదిలేస్తే అసలు గౌతమ్ టాపిక్కే దొరకదు. వాస్తవం చెప్పాలంటే చెప్తున్నాను,
ఇక్కడ ఇంకో విషయం కూడా జరిగింది చూసారా? ప్రేరణ వెళ్లి ఆహ్, ఇది జరగక ముందు నా ఫోటో కాల్చొద్దు ఆహ్, అని చెప్పేసి ఎవరిని అడుగుతది?
గౌతమ్ని అడిగి
గౌతమ్‌ని అడుగుతది. అది నాకు అనిపించిందన్నమాట. అసలు ఆ అబ్బాయి అంటే లెక్క లేదు, ఆ అబ్బాయి అంటే ఆలోచన లేదు, ఆ అబ్బాయి అంటే ఇది లేదు, అసలు <smacks lips> friendship కూడా లేదు. అది అన్ని మాటలన్నప్పుడు నీకొక విధి ఉన్నప్పుడు ఎళ్లి నా ఫోటో కాల్చొద్దు అని ఎందుకు అడిగావు? నీకు నీ ఆలోచన.
అండ్ అంటే అక్కడ
ఉండాలి. అది నామినేషన్స్ అనే ఇచ్చేసుకోవాలి. అది నామినేషన్స్ అంటే నువ్వు నన్ను నామినేట్ చేయొద్దని అడిగినట్టేగా అది, అంతే కదా ఆబ్వియస్ గా.
అంటే అక్కడ పాయింట్ ఏంటంటే టాప్ ఫైవ్లోకి వెళ్ళాలి అనే ఒక ఆలోచన, నేను ఎలిమినేట్ అయిపోతే నా పరిస్థితి ఏంటి అని ఒక ఇదనమాట. అలా నేను ఒక టాప్ అంటే సెకండ్ ఫైనల్ ఫినాలిస్ట్కి వెళ్తానికి అవకాశం నాకు ఇది, నేను వెళ్ళాలని కోరిక ఉంది కాబట్టి అందరినీ కన్విన్స్ చేసుకునే ప్రయత్నంలో ఆ అబ్బాయిని కూడా కన్విన్స్ చేసుకుని ఉంటా, తప్పేం లేదు. అక్కడ తను డీల్ చేసిన విధానం బాగా నచ్చింది నాకు. ఎవరు? గౌతమ్. దాన్ని ఎక్కడ అడ్వాంటేజ్గా తీసుకోలేదు, క్లియర్ చేసి చెప్పాడు, నాకు నీ పేరు ఉందని చెప్పాడు, అక్కడ పరిస్థితి బట్టి ఆలోచిస్తానని చెప్పాడు.
అవును అవును
అంతకన్నా కూడా ఒక మంచి డైలాగు, నేను పిచ్చింగ్ చేస్తున్నా అంటే అవసరమే లేదు, నువ్వు పిచ్చింగ్ చేయక్కర్లేదు, ఆడియన్స్ నీకు ఉన్నారు, ఆడియన్స్ నిన్ను చూసి ఉంచుతారు అంటే క్లియర్ చెప్పాడు. నువ్వు ఉన్నావు, నువ్వు ఉంటావు, నువ్వు టాప్ ఫైవ్లో ఉంటావు అని చాలా క్లియర్ చేసి గౌతము ప్రేరణకి చెప్పాడు ఇవాళ. అది నాకు బాగా నచ్చింది, నో డౌట్. అది ఫ్రెండ్స్ అంటాం వేరు, ప్రత్యర్థులు అంటాం కూడా చాలా గొప్ప విషయం.
అవును
ఎందుకంటే ఆ అబ్బాయి ఆట చూస్తున్నాడు, ఆ అమ్మాయి అంటే ఉండాలి అంటే తన మీద బాగా నమ్మకం ఉన్నది, తనకు నచ్చలేదు, తనకు నచ్చదు, తను ఎన్నో మాటలు అంది, అన్నీ పక్కన పెట్టినా కూడా she knows very well చాలా వరకు అంతే.
అవును అవును
అలానే మరి చాలా మంది అంటుంటారు వీళ్ళందరూ కావాలని అలా మంచిగా ట్రై చేస్తున్నారు, గౌతమ్ కానీ అవినాష్ కానీ rohini కానీ వేరే వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నా కూడా ఎక్కడ అనవసరంగా బయటికి ప్రొట్రైట్ అయ్యిద్దేమో అని. మరి ఆ లౌక్యం కూడా తెలియకపోతే మనం ఏం చేస్తాం, ఇంకా తప్పే ఉంది. అలా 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 అనుకుంటే తప్పేం లేదు కదా, అలా ఉండడం అలా ఉండటం కూడా మంచిదే కదా, అలా ఉండాలి కదా. సో అలానే గౌతమ్ కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇక అయిపోయింది సోలో ప్లేయర్, ఇండివిజువల్ ప్లేయర్, ఈ పదాలు ఇవన్నీ అయిపోయినాయి, వదిలేసి అందరిని రౌండప్ చేయాలి, అందరితో నవ్వాలి, అందరితో ఉండాలి.
ఇంకేముందండి, వీక్ అయిపోతే ఇంకా అలా నవ్వుకుంటూ తిరగడమే కదా ఇంకా దాని గురించి.
ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలు నాకు అనిపిస్తుంది గౌతమ్ ఇలా నేను ఇండివిజువల్ గేమ్ ఆడటానికి అని చెప్పేసి నిజంగానే కొన్ని కొన్ని విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదేమో, కొన్ని విషయాలు తన పాయింట్ గట్టిగా చెప్పలేకపోతున్నాడేమో, నాకెందుకు అన్న ఒక చిన్న ఒక బీమాసలు ఆగిపోతున్నాడు.
అవును.
అది ఆట తీరు లక్షణం కాదు కదా, ఆట ఆటలానే ఉండాలి అంతే తప్ప నేను ఒక విధంగా ప్రొటెక్ట్ అంటే అలా అనుకోవడం తప్పలేదు, కానీ అలా ఉండటానికి నువ్వు నువ్వు మళ్ళీ ఇంకో ఇంకో విధంగా తయారవుతున్నావు, అది తప్పు. అది.
సో అది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. రేపటి ఎపిసోడ్ లో ఏం జరగబోతుంది, అసలు రేపు ఎపిసోడ్ ఏంటంటే మనకు టుమారో ఎపిసోడ్ తర్వాత వచ్చే ప్రోమో చూసిన దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.